సహోదరుల విషయంలో కూడా అదే చాలా వరకు జరుగుతూ ఉంది. కాబట్టి అప్పుడు యూదా జనాంగాన్ని ఇప్పుడు క్రైస్తవ సమాజాన్ని మనం పోల్చుకుంటే ఇది మనకే పాఠం అన్నమాట. ఇది మన ఇక క్రైస్తవులంగా విశ్వాసంలో ఉన్న మనకి ఇది హెచ్చరిక. మన విషయంలో కూడా ఎలాంటి వంచించేటటువంటి నాలుకలు, వంచించేటటువంటి ప్రవర్తన మనం కలిగి ఉంటే, అవహేళన చేసే స్థితి ఉంటే దేవుడు మనల్ని బట్టి దుఃఖపడతారే తప్ప మన క్షేమం విస్తరించదు, మనం ఇబ్బంది పడతానే ఉంటాం. దానికి కారణం మన చెడు ప్రవర్తన ఎప్పుడైతే మనం సరి చేసుకొని మన నాలుకకి అబద్ధాలు వంచడం, కించపరచడం, ఇతరులని హేళనగా మాట్లాడడం, ఇవన్నిటిని ఎప్పుడైతే మన నాలుక సరి చేసుకుంటామో వీటి విషయంలో మనం పశ్చాత్తాపడి మారు మనసు పొందితే దేవుడు కృపను చూపిస్తారనమాట. లేకపోతే వాళ్ళు ఎలాగా వాళ్ళ నాలుకలతో శత్రువులను తెచ్చుకున్నారో మన నాలుకలతో మన జీవితం మీద అనేక ఉపద్రవాలు మనం తెచ్చుకోవాల్సి వస్తుంది. ఇది మనకి హెచ్చరిక.